ఆరు ఫోటో దగ్గర పెట్టిన పువ్వులని నాశనం చేసి ఆరుని లోకం నుండి పంపించేయాలని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అమర్ బాగి ఇంట్లో లేనప్పుడు గదిలోకి వెళ్ళి కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పటి వరకు చిత్ర అక్కడ ఎవరైనా వస్తున్నారా లేదా అని చెప్పి కాపలా కాస్తూ ఉంటుంది. వినోద్ పిలవడంతో చిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. సరిగ్గా అప్పుడే అమర్ బాగి ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇకప్పుడు గుప్తా ఆరుతో, బాలిక, నిన్ను కాపాడడానికి నీ కుటుంబమే వస్తుంది. అదిగో అటు చూడు, నీ పతిదేవుడు నీ సహోదరి నిన్ను కాపాడడానికి వచ్చేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ మనోహరిని మా ఆయన బాగి ఇద్దరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ ఇంట్లోకి వస్తూ ఉండగా మనోహరి అమర్ కీస్ ఎక్కడ పెట్టుంటాడు అని చెప్పి కబ్బోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అలా చివరగా తనకి ఆరు ఫోటో ఉన్న కీస్ దొరకడంతో ఆ కీస్ తీసుకుని సంతోషంగా బయటకు వస్తూ ఉంటే అప్పుడే అమర్ బాగి ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూడగానే మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మనోహరి, నువ్వు నా గదుల నుండి బయటకు వస్తున్నావేంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక తన చేతులు వణుకుతూ ఉంటాయి. చేతిలో ఉన్న కీస్ కింద పడిపోతాయి. ఆ కీస్ని చూసిన అమర్, ఇవి ఆరో ఫోటో ఉన్న రూమ్ కీస్ కదా, ఏంటి ఎందుకు నా పర్మిషన్ లేకుండా ఈ కీస్ తీసుకువెళ్తున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏం లేదమర్, ఎందుకో తెలీదు ఉదయం నుండి ఆరు బాగా గుర్తొస్తుంది, అందుకే తనని ఒకసారి చూడాలనిపించింది. నీకు తెలియకుండా ఇలా కీస్ తీసుకోవడం తప్పే, అందుకు నన్ను క్షమించు అని చెప్పి మనోహరి క్షమాపణ చెబుతూ ఉంటే, అంతకు నీకు చూడాలనిపిస్తే నేను ఇంట్లో ఉన్నప్పుడే నన్ను కీస్ అడిగి తీసుకుని చూసి ఉండొచ్చు కదా, అంతేకాని మేము ఇలా గదిలో లేనప్పుడు దొంగతనంగా వచ్చి కీస్ తీసుకోవడం కరెక్ట్ కాదు మనోహరి, ఇంకొకసారి నువ్వు ఇటువంటి పనులు చేస్తే నేను అస్సలు క్షమించను అని చెప్పి అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నా భార్యగా కేవలం బాగీకి మాత్రమే నన్ను అడగకుండా నా వస్తువులను తాకే రైట్ ఉంటుంది, అంతేకాని ఇంట్లో ఎవరికి అటువంటి రైట్ లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు సారీ అమర్ అంటూ ఆ కీస్ని మనోహరి అమర్ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు అమర్ రోజు రోజుకి బాగీకి ఇంత ప్రియారిటీ ఇస్తున్నాడేంటి, ఇదంతా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనోహరి చిత్ర దగ్గరికి వస్తుంది. ఇక చిత్ర మనోహరితో, మనోహరి ఆ కీస్ తీసుకున్నావా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి తీసుకునేది, ఇక్కడ నిన్ను కాపలాగా ఉండమని చెప్పాను కదా, నీ వల్ల నేను ఈరోజు అమర్కి బాగీకి ఒక దొంగలాగా దొరికిపోయాను, ఏదో ఆరు పేరు చెప్పి తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అమర్కి నా మీద డౌట్ వచ్చి ఇంట్లో నుండి బయట గెంటేసి ఉండేవాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, సారీ మనోహరి, కరెక్ట్గా అదే టైంకి వినోద్ పిలిచాడు, నన్నేం చేయమంటావు చెప్పు, మళ్ళీ ఏదైనా ప్లాన్ ఆలోచించి ఆ ఆరుని ఈ లోకం నుండి పంపించేద్దాంలే అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. మరో పక్క అమర్, బాగి ఇద్దరు కూడా గదిలోకి వస్తారు. ఇక అప్పుడు అమర్ దేని గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు బాగి, ఏమైందండి, దేని గురించి ఆలోచిస్తున్నారు? మనోహరి కీస్ తీసుకున్న విషయం గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే, కాదు బాగి, ఇందాక మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దేని గురించి అండి అని బాగి అంటూ ఉంటుంది. ఇందాక పిల్లల్ని మనం స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక లారీ మనల్ని ఫాలో అవుతూ యాక్సిడెంట్ చేయడానికి ప్రయత్నించిన విషయాన్ని నేను గమనించాను. వెంటనే కార్ని వేరే రూట్లోకి పక్కకు తిప్పేశాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, అసలు మనల్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉందండి అని చెప్పి బాగి అంటూ ఉంటే రణవీర్ అని చెప్పి అంటూ ఉంటాడు. రణవీరా అని బాగి షాక్ అవుతూ ఉంటుంది. అవును బాగి, అతని మెయిన్ టార్గెట్ అంజు. అంజుని ఎలాగైనా సరే చంపేసి ఆస్తి మొత్తం సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. ఆ రోజు కోర్టులో అంజునే కదా తన కూతురుగా ప్రొడ్యూస్ చేశాడు, అందుకే ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి అమర్ చెప్పగానే బాగి ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. ఏమండి అంటే ఇప్పుడు అంజుతో పాటు మిగతా పిల్లల ప్రాణాలు కూడా రిస్క్లో ఉన్నాయన్నమాట. ఎలాగైనా సరే పిల్లల్ని కాపాడుకోవాలండి, నాకు చాలా కంగారుగా ఉంది అని బాగి అంటూ ఉంటే, నువ్వేం భయపడకు బాగి, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే మన పిల్లల్ని కాపాడుకుంటాను. నేనుండగా మన పిల్లలకు ఏమీ కాదు, ఆ రణవీర్ అంతు చూస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటో రణవీర్ సిటీలోకి వచ్చాడని తెలిసిన దగ్గర నుండి నాకు చాలా కంగారుగా ఉందండి. ప్రతి క్షణం కూడా పిల్లల్ని మనమిద్దరం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రోజు నుండి రాథోడ్ని స్కూల్ దగ్గరే ఉండమని చెప్దాము, అనుక్షణం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్దాము అని బాగి అంటూ ఉంటుంది. అలాగే బాగి, ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను. స్కూల్ దగ్గర పిల్లల కోసం సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాను, నువ్వేం భయపడకు, నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి అమర్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత బాగి గదిలో ఒంటరిగా కూర్చొని, అసలు ఆ మనోహరి ఎందుకో మేము ఇంట్లో లేనప్పుడు కీస్ తీసుకోవాలని ప్రయత్నించింది, అసలు ఆ కీస్ తీసుకొని ఏం చేద్దాం అనుకుంది, ఆరు ఒక్క ఫోటో చూడ్డానికి తనెందుకు ప్రయత్నిస్తుంది, మొత్తానికి ఏదో జరుగుతుంది అని చెప్పి బాగి కీస్ నా దగ్గరే ఉన్నాయి కాబట్టి ఒకసారి ఆరు ఒక్క ఫోటో చూస్తే సరిపోతుంది కదా అని ఆలోచిస్తూ, వద్దొద్దు, ఆయనకు తెలియకుండా ఆ గదిలోకి వెళ్తే మళ్ళీ ఆయనకు కోపం వస్తుంది, ఆయననే డైరెక్ట్గా ఆరు అక్క గురించి అడిగి అప్పుడు ఆరు అక్క ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి బాగి ఆ కీస్ని తిరిగి కబోర్డ్లో పెట్టేస్తుంది. తరువాత బట్టలన్నీ కూడా చిందరవందరగా ఉండడంతో బాగి వాటిని మడతేస్తూ కబోర్డ్లో సర్దుతూ ఉంటుంది. అమర్ కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉండగా ఒక ఫైల్లో నుండి ఆరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడిపోతుంది. ఆ ఫోటో అలా గాలికి మంచం కిందకి వెళ్ళిపోవడంతో అరే ఎవరిదో ఫోటో కింద పడిపోయింది, ఎవరి ఫోటో అయ్యి ఉంటుంది అని చెప్పి బాగి మంచం కిందకి తొంగి చూస్తూ ఉఫ్ అని ఊదటంతో ఆ ఫోటో బయటకు వస్తుంది. ఇక దాంతో ఆ ఫోటోను చూసిన బాగి ఒక్కసారిగా షాకుతో, ఇదేంటి పక్కింటక్క ఫోటో ఇక్కడుంది, అసలు మా ఇంట్లో పక్కింటక్క ఫోటో ఎందుకుందో ఆ అక్కని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి బాగి లాన్లో ఉన్న ఆరు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆరుతో గుప్తా, బాలిక నీ సహోదరి నీ గురించి అడగడానికి నీ దగ్గరికే వస్తుంది, జాగ్రత్త, నీ గురించి నిజం బయటపడే సమయం దగ్గర పడింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి ఆ ఫోటో తీసుకొచ్చి ఆరుకి చూపిస్తూ, అక్క మీ ఫోటో మా ఇంట్లో ఎందుకు ఉందక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆరు ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో చూస్తూ, అవును బాగి ఇది నా ఫోటోనే, నా ఫోటో ఏంటి మీ ఇంట్లో ఉంది అని చెప్పి, మీ ఆరు అక్క నేను ఇద్దరం ఫ్రెండ్స్ కదా, అందుకే పాస్పోర్ట్ సైజ్ ఫోటో నా గుర్తుగా దాచుకుందేమో అని అంటూ ఉంటే, అక్క ఏంటక్క కామెడీ చేస్తున్నారా, మీరిద్దరూ ఫ్రెండ్స్ అయితే ఇద్దరూ కలిసి దిగిన ఫోటో ఫుల్ సైజ్ ఫోటో గుర్తుగా దాచుకుంటుంది, కానీ ఇలా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఎవరైనా దాచుకుంటారా? పైగా ఇది ఆరు ఒక్క కబోర్డ్లో కాదు, మా ఆయన కబోర్డ్లో నుండి బయటపడింది. అసలు మా ఆయన కబోర్డ్లో మీ ఫోటో ఎందుకుంది అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, అరే ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలని ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అమర్ ఇంటికి వస్తాడు. అదిగో ఆయనే వచ్చేశారు, ఇప్పుడే వెళ్ళి ఆయననే ఈ విషయం గురించి అడుగుతాను అని చెప్పి ఆ ఫోటో తీసుకువెళ్ళి ఇంట్లోకి వచ్చిన అమర్తో, మీతో అర్జెంటుగా నేను ఒక విషయం మాట్లాడాలండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఏంటది అని అమర్ అంటూ ఉంటాడు. ఇలా రండి అని చెప్పి బాగి అమర్ని గదిలోకి తీసుకుని వెళ్ళి, నేను ఈ విషయం గురించి మాట్లాడటం ఎవరైనా వింటే అస్సలు బాగోదు, అందుకే ఇలా తీసుకుని వచ్చాను, పక్కింటక్క ఫోటో మీ కబోర్డ్లో ఎందుకుందండి అని బాగి అడుగుతూ ఉంటుంది. అంటే మీ మీద నాకు ఎటువంటి అనుమానం లేదు, కానీ అసలు అక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో మన ఇంట్లో ఎందుకుందో అడుగుదామని మిమ్మల్ని ఇలా పిలిచాను అని బాగి అంటూ ఉంటుంది. ఏ లూజు, ఏం మాట్లాడుతున్నావు? ఆ పక్కింటి ఆవిడ ఫోటో నా దగ్గర ఎందుకు ఉంటుంది? అయినా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. ఏమండి అది కాదండి, ఒకసారి ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో పక్కింటక్కది, మరి ఆ అక్క ఫోటో మీ కబోర్డ్లో ఎందుకుందో చెప్పండి అని బాకీ అంటూ ఉంటే ఆ ఫోటో చూసిన అమర్ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ అలా చూస్తూ ఉంటాడు.
ఏం మాట్లాడుతున్నావు బాగి నువ్వు? ఇది ఆరు ఫోటో అయితే పక్కింటక్క అని అంటావేంటి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమండి ఇది ఆరు అక్క ఫోటోనా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును బాగి, ఇది నా ఆరు ఫోటోనే. అయినా ఆరు ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, మళ్ళీ ఆరుని పట్టుకొని పక్కింటక్క అంటున్నావేంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఒక్కసారిగా బాగి షాక్ అవుతూ ఉంటుంది. ఏమండి, ఇన్ని రోజులు ఆరు అక్క ఫోటో చూశానని మీతో నేను అబద్ధం చెప్పాను. ఇప్పటి వరకు నేను ఆరు అక్క ఫోటో ఒక్కసారి కూడా చూడలేదు. నేను పక్కింటక్క పక్కింటక్క అని చెప్తూ ఉంటాను కదా, ఆ పక్కింటక్క మరెవరు కాదండి, ఆరు అక్కనే. ఇన్ని రోజులు నేను మాట్లాడేది ఆరు అక్కతోనే అని చెప్పి బాగి చెప్పడంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఆరు అక్క లాన్లోనే ఉంది అని చెప్పి, నా మాటలు నమ్మండి, కావాలంటే మీకు కూడా చూపిస్తాను రండి అంటూ బాగి బాల్కనీలోకి తీసుకొచ్చి అమర్కి ఆరుని చూపిస్తూ ఉంటే అక్కడ నాకు ఎవరు కనిపించట్లేదు బాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంటే ఆరు అక్క కేవలం నాకు మాత్రమే కనిపిస్తుందా అని చెప్పి బాగి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.